సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానమ్మా. ఈ గురువారం శుభవార్త విను, ఆనందంతో గంతులు వేస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనే ముందు ఒక రెండు విషయాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. భగవంతుని పట్ల మనం ఎంత ఆరాధనా భావంతో ఉండాలో, మనం ఎంత వినయ విధేయతలతో ఉండాలో బాబాగారే మనకు స్వయంగా ఆచరించి చూపించారు. అలాగే భగవంతునికి నమ్మకంగా ఉండాలి అని చెప్పి చేతులు జోడించి అర్థించాలి అని చెప్పి బాబాగారు మనకు చెప్తూ ఉండేవారు. బాబాగారు అపూర్వమైన శక్తి సంపన్నుడై ఉండి కూడా తాను దైవాన్ని అని చెప్పి ఎప్పుడూ చెప్పుకోలేదు. భగవంతుడు తనకు అప్పగించిన కార్యాలను నిర్వహించడానికి మాత్రమే వచ్చానని చెప్పేవాడు. కాబట్టి భగవంతుని పట్ల అంతులేని ప్రేమని, వినయాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఈ సృష్టిలో భగవంతునికి మించి ఏమీ లేదు అని చెప్పి నిగర్వంగా బాబాగారు మాత్రమే చెప్పేవారు. బాబాగారు చేసేటటువంటి లీలలు మనలో చాలా మందికి అనుభూతులై ఉన్నాము. బాబాగారు చూపించినటువంటి ప్రేమ, ఆధ్వర్యం, దయ, అద్భుతమైన గుణాలను మనందరం అలవర్చుకున్నాం. బాబాగారి మార్గంలో మనందరం నడుద్దాం. వ్యర్థమైన విషయాలను కాలం వృధా చేయకుండా బాబా చూపిన మార్గంలో సాయి మొక్కిన నామస్మరణతో మనం సద్వినియోగం చేసుకుందాం. జీవితాన్ని సార్థకం చేసుకుందాం. సాయి నామం సుఖశాంతులను ఇస్తుంది. అందరూ కలిసి ఒక్కసారి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అనండి. ఇక ఈరోజు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తల్లి, నువ్వేమిటో కేవలం ఈ సాయి తండ్రికి మాత్రమే తెలుసు. నీ మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుందమ్మా. ఆలస్యంగా జరిగిపోయింది అని బాధపడిన అవసరం లేదు. నీ గురించి ఎవ్వరికీ సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరి ముందు తలదించుకునే అవసరం లేదమ్మా. అలా రానివ్వను కూడా. నువ్వు ఎవ్వరికీ భయపడని అవసరం లేదు. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా. నీ జీవితంలో చెడు రోజులు ఉంటూ ఉంటాయి. అవి ఏంటి అంటే, జీవితంలో ఏ తప్పు చేయకపోయినా కొన్ని బాధలను భరించవలసి ఉంటుంది. నువ్వు కూడా ఇప్పుడు అలాంటి సమస్యల్లోనే ఉన్నావు తల్లి. ఎప్పుడూ చూస్తూనే ఉంటావు. నువ్వు ఓపికతో ఉండి దానికంటే ఎక్కువ సుఖ సంతోషాలతో ఉండబోతున్నావు తల్లి. నిజంగా నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంటుంది. నాపై అవిశ్వాసం, అపనమ్మకం కలిగి ఉన్న విధానం, నాపై పెంచుకున్నటువంటి ప్రేమ భక్తికి నేను ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలను చెప్పు? నేనంటే నీకు ఎంత ప్రేమో నాకు కూడా నీపై అంతే ప్రేమ ఉంది. నేను కూడా అంతే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటానమ్మా. నేను నా వాగ్దానాలను తప్పకుండా నిలబెట్టుకుంటాను. నువ్వు నిశ్చయంగా ఉండాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను కదా. కాబట్టి నీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడూ నవ్వుతూ ఉండు. ఈ ప్రపంచానికి నీ నవ్వుని పరిచయం చెయ్యమ్మా. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండడానికి నా ముందు ప్రమాణం చెయ్యి. నిజం చెప్పాలి అంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు మనసు కూడా నీకు పెద్ద శత్రువే. ఎందుకో తెలుసా? అది ఎప్పుడూ నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు, కుదురుగ్గా ఉండనివ్వదు. ఏదో ఒక సాకుతో నీ మార్గం నుండి, నీ ఆనందాల నుండి నిన్ను దూరం చేస్తుంది. కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు మొదట ప్రయత్నించు తల్లి. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎవరు నిన్ను హేళన చేసినా, బాధ పెట్టే వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచించాలో చెప్పు? నీ మనసుని నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైనా సరే నీ ఆలోచనలన్నీ నువ్వు విడిచిపెడతావో అప్పుడే నీ మనసు కాస్త కుదుట పడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది కదా, దాన్ని నువ్వు బయట పెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావమ్మా. అంతేకాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారని నువ్వు ముందే నిర్ణయించుకొని అలాగే నువ్వు తక్కువ చేసుకోవద్దు. నీలో ఉన్న ప్రతిభను ముందు గుర్తించు. నీలో ధైర్యాన్ని కోల్పోవద్దు తల్లి. అది నీకు సరిపోతుందా లేదా అనే దానివల్ల నన్ను ఎవరైనా ఏమైనా అంటారా అటువంటి సందేహాలు గుర్తు చేసుకుంటే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయి. అంతేకాని నీలో ఉన్నటువంటి భయం మాత్రం తొలగిపోదు. నిన్ను అనేవారు ఎవరు నీకు ఎలాంటి సహాయం చేయరు బిడ్డ. అలాగే మంచి చేసేవారితో పాటు కొందరు బాగు బాగుపడుతుంటే సహించలేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారి మాటలు మాయల్లో నువ్వు పడబో పడవద్దు తల్లి. వారితో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నిన్ను నువ్వు నిరూపించుకునే సందర్భాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే కాలం చాలా వేగంగా పరిగెడుతుంది బిడ్డ. కాబట్టి నువ్వు చేజార్చుకోవద్దు. ఉన్నప్పుడే ఇంతకు ముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పులు చేయకపోయినా చేసినా కొన్ని బాధలను భరించాల్సి వస్తుంది అని. కొన్ని సూటిపోటి మాటలు అనవచ్చు, వారి ప్రవర్తన వల్ల కావచ్చు, నీకు బాధ కలిగేదాని వల్ల కావచ్చు, నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక కూడా చులకనగా ఉండవచ్చు. కాబట్టి అలాంటి వాటిని నువ్వు బాధల్లో ఆలోచనలతో సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి బహుమతిగానే నువ్వు గుర్తింపుతోనే ఇవ్వాలి. అలా ఇవ్వాలి అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోకుండా, భయపడకుండా నువ్వు విజయ నువ్వు విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనిలో నువ్వు విజయాన్ని పొందాలి తల్లి.
అది నువ్వు మొదలు పెట్టగానే నీకు లాభాన్ని ఇవ్వకపోవచ్చు. ముందు రోజుల్లో పెద్ద మనుషులుగా మారి నీకు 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 నీ కుటుంబానికి తప్పకుండా నిలబెడుతుంది. కాబట్టి ఈ సాయి మాటలను గుర్తుపెట్టుకో, నాపై నమ్మకాన్ని ఉంచు, నాలో ఉన్నటువంటి మంచి గుర్తింపును తెలుసుకో, దాన్ని బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. ఈ ద్వారకామయి తలుపులు ఎప్పుడూ నీ కోసం తలుపులు తెరిచే ఉంటానమ్మా. నీ కోసం అంటూ ఒక తలుపు తెరిచి ఉంచుతాను. నా భక్తుల కోసం ఈ ద్వారకామయి తలుపులు అందరికీ ఆహ్వానం తల్లి. నీకు సరైన శాంతిని, విజయాన్ని అందిస్తాను. ఈ గొప్ప శుభవార్తతో నీకు తెలియనటువంటి ధైర్యాన్ని నింపి నేను గొప్ప విజయాన్ని సాధించాలి, సాయి అనుగ్రహం పొందాలి అని నువ్వు తప్పకుండా దొరుకుతుంది తల్లి నీకు. నీ సాయి ఉండగా నీకు భయమెందుకమ్మా? నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.